Revenue plus elections GK office.
దీనిలో చూసినట్లయితే ఆడిట్ చేసిన కేసెస్ రెవెన్యూ సంబంధించిన కేసెస్ సరి అయిన ఫామ్లో చేయలేదని చెప్పి దాదాపు ఇన్ఫర్మేషన్ వచ్చినాయి. అంటే రెండు, అంటే ఒకటి ఓకే, I can understand one. రెండు పైన ఎవరికైనా ఉన్నట్లయితే same. Two major targets. One is ఎక్కడైతే మనకు కొత్త ఆయకట్టు వచ్చినట్లయితే ఆ ఆయకట్టుని మనం లోకలైజ్ చేసుకొని మన ఒరిజినల్ ఆయకట్టుతో కలపాలి, అదొకటి. రెండోది, ఒకవేళ పాత ఆయకట్టు ఏదైనా డైవర్ట్ అయినట్లయితే, అంటే సమ్ కైండ్ ఆఫ్ అర్బనైజేషన్ లేదంటే నాలా కన్వర్షన్ ఇవన్నీ చేసినట్లయితే ఆ ఎక్స్టెంట్ని మనం పాత లోకలైజ్ చేసిన ఆ నోటిఫికేషన్ నుంచి తీపిచేయాలి. So one is addition, one is deletion. ఈ రెండు యాక్టివిటీస్ ఫీల్డ్ లెవెల్లో చేయడానికి ఇప్పుడు మన దగ్గర లోకలైజేషన్ సంబంధించి చాలా తక్కువ స్టాఫే ఉన్నారు. అంటే అక్రాస్ జిల్లా we have only one localization office. So what we have done is we have issued a proceedings by district collector saying that concern మండల్లో మండల్ తహసీల్దార్, మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్స్, అదేవిధంగా ఏఈ ఇరిగేషన్. సో వీళ్ళు ముగ్గురు కలిపి they will act as the field level team. వాళ్ళు వెరిఫై చేసేసుకొని లోకలైజేషన్ సంబంధించిన ప్రపోజల్స్ అన్ని కూడా రెడీ చేసుకొని ఏడీ లోకలైజేషన్ ఆఫీస్కి పంపిస్తాము. ఆ కన్సర్న్ ఆఫీస్లో వాళ్ళు వెరిఫై చేసుకొని కావాలంటే ఒక కంబైన్ మీటింగ్ పెట్టుకొని, it can be online meeting also, each mandal వారీగా కావాలంటే వాళ్ళు ఆన్లైన్ మీటింగ్ కూడా పెట్టుకుంటారు. చేసుకొని we will be verifying that and sending it for gazette notification. So agriculture officers and AE irrigation to understand what is this process, దీనిలో ఏమేమి వెరిఫై చేయాలి, ఏ విధంగా దీనికి రిపోర్ట్ ప్రిపేర్ చేయాలి, దాన్ని కొద్దిగా మీరు తెలుసుకోవాలని కోరుతున్నాను. Based on that, we will be going forward and issuing gazette notification for localization. కానీ ఈ మూడు department, police, revenue as well as irrigation, you will have sufficient staff at field level. దయచేసి ఒక్కసారి పెన్నా సంబంధించిన wherever you are having flood banks ఇవన్నీ కూడా ఒక్కసారి వెరిఫై చేయించండి. ఎక్కడైనా ఇష్యూ ఉన్నట్లయితే I request this combined report from concern mandals. Each mandal స్థాయిలో తహసీల్దార్ సంఘంతో I request this letter may be sent that ఈ ఏరియాస్లో అన్ని వెరిఫై చేయించడం జరిగింది, ఇక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి. So if there is any problem, any kind of flood bank repairs in the sense పెద్ద రిపేర్ అనే కాదు, సమ్ కైండ్ ఆఫ్ టెంపరీ రిపేర్స్ కానీ, ఎందుకంటే మనకి ఇంకా ఒక 1 month, 1.5 మంత్లో ఫ్లడ్స్ రావడానికి అవకాశం అయితే ఉంది. సో అది కాబట్టి let us be prepared. But ఎక్కడైనా I request all mandals which are on course of this Penna river, దయచేసి concern tahsildars, me police as well as AE irrigation కలిపి ఎక్కడైనా ఎన్క్రోచ్మెంట్ ఉంది, బండ్ ఏదైనా కొట్టేసినట్లయితే please restore it to the original situation. కావాలంటే ఆయన దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోండి, because you are not supposed to disturb the flood bank. ఎవరైనా ఎన్క్రోచ్ చేసినట్లయితే గట్టిగా చర్యలు తీసుకోండి. దీనిలో ఎటువంటి లోపాలు ఉండడానికి వీల్లేదు. దయచేసి పెన్నా రివర్ కోర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఫ్లడ్ బ్యాంక్స్ దయచేసి కాపాడండి. సో దానికి సంబంధించి కంబైన్ ఇన్స్పెక్షన్ చేసుకోండి. నెక్స్ట్ ఒక 10 to 15 డేస్లో I expect all this to be completed and ensure that this combined inspection is completed and letter is sent to collectorate for taking follow up action. Control room in collectorate, దానికి సంబంధించిన ఒక వాట్సాప్ నెంబర్ కూడా, toll free number as well as WhatsApp number కూడా ఇవ్వడం జరిగింది. హెడ్ కింద request tahsildar, you are incident commanders for your mandals. Disaster.